వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్ లో ఎలాంటి ఐఎల్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ హై చిట్టి హలో అంటే మీ పేరు ఫరీద్ అబ్దుల్లా కంటే చిటి ఎక్కువ ఫేమస్ అండి ఎలా అనిపిస్తుంది ముద్దుగా పిలుస్తారు కదా అలా అనిపిస్తుంది నాకు సో నాకైతే ఏం ప్రాబ్లం లేదు అంటే ఒక సక్సెస్ తర్వాత ఏ బేస్ అలా చేసుకున్నారు మీరు ఐడెంటిటీ వన్ నో దట్ జాతి రత్నాలు విల్ బీ సచ్ బిగ్ హిట్ కదా నాకు తెలీదు కదా ఆ ట్రెండ్ అలా ఉంది ఏదైనా మూవీ చేసి హిట్ అయిన తర్వాత ఒక హీరోయిన్ లేకపోతే హీరో ఫటాఫట్ కటాఫట్ మూవీ సైన్ చేసియాలి ఆబ్వియస్లీ డబ్బులు కూడా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ సో నేను ఒకటి విన్నా త్వరలో బాలీవుడ్ కి జంప్ చేస్తున్న ఈ నాకు తెలిసి ఫస్ట్ టైం మీ హైట్ ఒక హీరో దొరికినట్టున్నారు ఆయనతో కాంపిటీషన్స్ చేస్తున్నప్పుడు అలాంటి సీన్స్ పడినప్పుడు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ నేనైతే నా బెస్ట్ ట్రై చేశాను అండ్ హీ ఆల్సో గేమ్ మీ కంప్లిమెంట్లీ అన్ని మధ్య కళలు సోషల్ మీడియాలో మీ జిమ్ వీడియోస్ అన్ని ఎక్కువ వైర్లు ఉన్నాయి యాక్చువల్లీ నేను నాకు ఒక కోరిక మన ఇండస్ట్రీలో బాయ్ ఫ్రెండ్ మెటీరియల్ మీరు అనుకున్న క్వాలిటీ ఉన్న అన్ని ఉన్న హీరో విశ్వక్ అండి అది అండ్ రీజన్ బాయ్ ఫ్రెండ్కి అయితే రీజన్ చెప్పాల్సింది అన్నారు కాబట్టి హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ దాన్ని సులభం రైడర్ ఈ రోజు మనతో పాటు మనందరి ఫేవరెట్ చిట్టి మనతో పాటు మాట్లాడటానికి రెడీగా ఉన్నారు తనతో మాట్లాడేసి ఆ ఒకటి అడి అడుక్కునే ఫిలిం గురించి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం హాయ్ చిటీ హలో అంటే మీ పేరు ఫరియా అబ్దుల్లా కంటే చిట్టి ఎక్కువ ఫేమస్ అయింది అంటే చాలా తక్కువ మందికి ఒక సినిమాలో క్యారెక్టర్ నేమ్ ఆ లైఫ్ లాంగ్ అట్లా కంటిన్యూ అవడం అంటే చాలా రేర్ థింగ్ అల్లరి మరేష్ గారికి కూడా అల్లరి తర్వాత ఆయన పేరు రావడం ఒకసారి అలా ఆ ఫిలిం త్రూ ఆ క్యారెక్టర్ స్టిల్ ఇంకా అదే క్యారెక్టర్ తో జనాలు రికగ్నైజ్ చేయడం అదే మీ ఒరిజినల్ పేరు కూడా మర్చిపోయి ఆ పేరుతో మిమ్మల్ని అందరూ పిలవడం ఎలా అనిపిస్తుంది నాకైతే ఫ్యామిలీ మెంబర్ లాగా అనిపిస్తుంది అంటే ఒక చిన్న పాపని లేకపోతే ఒక కజన్ ని ఎలా పిలుస్తారు పక్క ఇంటి వాళ్ళకి ఎలా పేరు పెట్టి ముద్దుగా పిలుస్తారు కదా అలా అనిపిస్తుంది నాకు సో నాకైతే ఏం ప్రాబ్లం లేదు నాకు జనాలు ఇంత ఎక్సెప్టెన్స్ ఇస్తున్నారు ఇంత ప్రేమ ప్రేమతో పిలుస్తున్నారు సో నేను ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేస్తారు ఎక్కడికి వెళ్ళినా చిట్టి ఒకవేళ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ పొగడాలన్నా చిట్టి అది ఒకటి అయిపోయింది ఇంకా ఆ క్యారెక్టర్ తర్వాత మళ్ళీ ఎవ్రీ సినిమాకి సేమ్ అలాంటి క్యారెక్టర్ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చినప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్స్ మీకు ఆ మెసేజ్ వచ్చినప్పుడు మీకు నేనైతే చాలా బ్రేక్ చేస్తాను ఆ స్టీరియో టైప్ ఇన్ఫాక్ట్ రిబెలియస్ గా ఇంకా అది బ్రేక్ చేయడానికి అలా చేసాను అనిపిస్తుంది అప్పుడప్పుడు బట్ చాలా డిఫరెంట్ వెరైటీగా క్యారెక్టర్స్ ట్రై చేశాను అండ్ ఇంకా ట్రై చేస్తూనే ఉంటా బికాస్ యాజ్ అన్ యాక్టర్ యూ లివ్ మల్టిపుల్ లైఫ్స్ కదా అండ్ దట్స్ ద సూపర్ పవర్ దట్ యూ గెట్ యాజ్ అన్ యాక్టర్ సో ఆబ్వియస్లీ నాకు అర్థమైందంటే ఏంటి అంటే ఆ జానర్ నాకు సెట్ అవు అయిపోయింది అండ్ యునో కామెడీ లేకపోతే ఎంటర్టైన్మెంట్ చెప్పవచ్చు పీపుల్ ఎంజాయ్ వాచింగ్ దట్ లైట్ హార్టెడ్ యునో సినిమా సో సో మేబీ దాట్ వర్క్స్ అండ్ ఒక బ్యాలెన్స్ ఉండాలి బిట్వీన్ దాట్ అండ్ వాట్ ఐ యు నో పర్సనలీ ఆల్సో వాట్ టు ఎక్స్పెరిమెంట్ విత్ యా డెఫినెట్లీ బ్యాలెన్స్ స్ట్రైక్ చేస్తా అంటే ఒక సక్సెస్ తర్వాత ఏ వే సెలెక్ట్ చేసుకున్నారు మీరు అంటే ఆ ఫిలిం తర్వాత ఒక స్పెషల్ సాంగ్ చేశారు ఒక సినిమాలో తర్వాత రవితేజ్ గారి సినిమాలో ఒక క్యారెక్టర్ క్యారెక్టర్ గా చేశారు ఒక పక్కన మెయిన్ లైట్స్ చేసుకుంటారు మీ జర్నీ ఎలా వెళ్తుంది ఆనెస్ట్లీ ఒక టూ త్రీ ఇయర్స్ అయితే చాలా ఎక్స్పెరిమెంట్ చేశానండి నాకు నేను వితౌట్ ఎనీ నోషన్స్ ప్రీకన్సీవ్ నోషన్స్ లేకుండా వచ్చాను ఇండస్ట్రీలో అండ్ నాకు తెలీదు కదా ఆ ట్రెండ్ అలా ఉంది ఏదైనా మూవీ చేసి హిట్ అయిన తర్వాత ఒక హీరోయిన్ లేకపోతే హీరో ఫటాఫట్ కటాకట్ మూవీస్ సైన్ చేసేయాలి అండ్ యునో ఆ ఫ్లోలో వెళ్ళిపోతూనే ఉండాలి అని నాకు తెలీదు సో నా మైండ్లో ఏముంది ఓకే ఇప్పుడు జాతిరత్నాల తర్వాత ఆ లెవెల్ స్క్రిప్ట్స్ మళ్ళీ సెలెక్ట్ చేయాలి కానీ అందరికీ ఈ విషయం అని తెలీదు దట్ ఐ డెంట్ ఈవెన్ నో దట్ జాతిరత్నాలు విల్ బి సచ్ అ బిగ్ హిట్ కదా సో అది ఇట్ వాజ్ నాట్ అ ప్లాన్ థింగ్ సో హౌ కెన్ ఐ ప్లాన్ ద సెకండ్ మూవ్ అని ఐ డెంట్ థింక్ దట్ కదా సో ఐ జస్ట్ డిడ్ వాట్ ఎవర్ ఐ ఇంట్యుయేటివ్లీ ఫెల్ట్ వాట్ వాస్ గుడ్ ఫర్ మీ కానీ ఇప్పుడు కొంచెం గా వెళ్తున్నాను ఈవెన్ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి వాళ్ళే లాక్ చేసుకుంటారు ఆర్టిస్ట్ని కొన్ని సినిమాల వరకు మా దగ్గరే చేయాలి పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి కాల్స్ వస్తూ ఉంటాయి రెగ్యులర్గా అని చెప్పేసి మీకు అలాంటి రాలేదు ఆ లాస్ట్ త్రీ ఇయర్స్ లో జాతరత్నాల తర్వాత మోస్ట్లీ కథల గురించి వస్తాయండి ప్రొడక్షన్ హౌజెస్ అలా కాల్ చేయడం తక్కువే బికాస్ ఏదైనా డైరెక్టర్కి అలా అనిపించింది ఈ క్యారెక్టర్ ఈ అమ్మాయి ప్లే చేస్తే బాగుంటుందేమో యూనో సో మోస్ట్లీ అలాంటివి కాల్స్ వచ్చినాయి అండ్ అవి వచ్చినప్పుడు నేను నో వెళ్ళి వింటాను అండ్ అఫ్కోర్స్ దెన్ డిసైడ్ బేస్డ్ ఆన్ లాట్ ఆఫ్ డిఫరెంట్ థింగ్స్ లైక్ క్యారెక్టర్స్ అండ్ కూడా ఇట్స్ ఇంపార్టెంట్ థింగ్ బట్ నాట్ మ్యాక్స్ ఇంపార్టెన్స్ ఇట్స్ వన్ ఆఫ్ ఆఫ్ థింగ్స్ దట్ యూ టు లుక్ ఎట్ యాక్టర్ సో నేను త్వరలో బాలీవుడ్ కి జంప్ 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 చేస్తున్న ఏంటి ఫస్ట్ ఆల్ ఈ వర్డ్ నాకు ఇష్టం లేదు నేను వెళ్ళి ఒక హిందీ సిరీస్ చేసి తిరిగి ఇక్కడే వచ్చాను ఇది నా హోమ్ దిస్ హోమ్ గ్రౌండ్ ఎక్కడ వెళ్తారు అండ్ ఐ థింక్ ద లవ్ దట్ యు గెట్ ఫ్రమ్ తెలుగు ఇండస్ట్రీ ఇట్స్ ఇట్స్ లైక్ ప్లేస్ వుడ్ ఎల్స్ పీపుల్ బాలీవుడ్ టు టు కమ్ గైజ్ అండర్స్టాండ్ వాళ్ళు జంప్ చేయడానికి చేస్తున్నారు ట్రై సో మనం ఎందుకు ఎక్కడైనా ఐ డోంట్ నో వినపడి కొన్ని వార్తలు లేదండి చూస్తున్నారు చూస్తున్నాను అలా అయితే తమిళ్ మలయాళం కూడా చూస్తున్నాను బికాస్ కాంటెంట్ రైట్ ఇస్ కంప్లీట్లీ ఓటీటీ డ్రిన్ కదా ఈవెన్ థియేటర్ రిలీజెస్ అవుతున్నాయి కానీ చివర్కి ఓటీటీ కూడా యు నో ఇస్ ఇన్వాల్వ్ ఇన్ సచ్ బిగ్ పార్ట్ అండ్ ఐ థింక్ కాంటెంట్ ఇస్ ద మెయిన్ థింగ్ కాంటెంట్ ఇస్ కింగ్ అది లాంగ్వేజ్ బ్యారియర్ లేకుండా చూస్తే బెటర్ ఓకే సో

బట్ అవును ఎవరైనా వచ్చి మనకి యు నో సెట్ మీద మనల్ని చూస్తే ఆబియస్లీ దే లైక్ వావ్ వావ్ బాగా సెట్ అయింది హైట్ అని చెప్తారు इवन ని ఈ క్వశ్చన్ ఐని కూడా అడిగాము ని ఇంటర్వ్యూ చేసినప్పుడు నీ హైట్ దగ్గర హీరోయిన్ లాస్ట్ లాస్ట్ దొరికినట్టు ఉన్నారు అవను ఆయన చాలా హ్యాపీగా ఉన్నారు హిట్స్ సో నైస్ టు లుక్ ఎట్ సమ్మన్ హై లెవెల్ అని చెప్తారు సో ఇట్ ఇస్ ఫన్ అఫ్ కోర్స్ అండ్ ఐ థింక్ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఆల్సో ఇట్ అడెడ్ టు ఇట్ కొంచెం యాడ్ అయింది సో ఐ టు రియల్ ఎంజాయ్ ఓకే అంటే నరేష్ గారు ఆల్మోస్ట్ ఒక లాస్ట్ కొన్ని సినిమాల వరకు కామెడీని మొత్తం కంప్లీట్ పక్కన పెట్టేసి చాలా రూల్ తర్వాత చాలా గ్యాప్ తర్వాత వస్తుంది కామెడీ ఫిలిం ఈ స్క్రిప్ట్ దగ్గరకు వచ్చినప్పుడు నరేష్ గారు హీరో ఉన్నప్పుడు వాట్ వాజ్ యువర్ రియాక్షన్ ఆబ్వియస్లీ హీస్ యు నో సో ఫేమస్ ఫర్ కామెడీ సో ఇన్స్టెంట్ రియాక్షన్ వుడ్ బీ లైక్ ఓ మై గాడ్ స్క్రిప్ట్ లో ఎంత కామెడీ ఉంటుంది ఏమో అండ్ హీరోయిన్ క్యారెక్టర్ కి కూడా కామెడీ ఉంటుందా లేదా వేరియేషన్ ఉంటుందా లేదా చాలా క్వశ్చన్స్ వచ్చినాయి కానీ నరేషన్ వచ్చిన తర్వాత క్లారిటీగా వెరీ వెరీ కీ రోల్ ఇన్ దిల్ అండి సోలర్ ప్రకారం చుట్టూ జరిగే స్టోరీ అండి మెల్లగా అది ఓపెన్ అవుద్ది చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అండ్ ఒక డిఫరెంట్ షేడ్ కనిపిస్తుంది ఒక అమ్మాయిలో సో అది నాకు చాలా నచ్చింది ఐ సర్ప్రైజ్డ్ వన్ ఐ హర్డ్ దట్ ఓకే ఇలాంటివి అమ్మాయిలు కూడా ఉంటారు అమ్మాయిలు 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 అంటే ఓ అది అది చూ చూస్తే సినిమా చూస్తే మీకు తెలుస్తుంది బట్ యునో జనరల్గా చెప్తే అమ్మాయి చాలా ఫ్రీ ఫ్లోగా ఉంటుంది వెరీ ఫ్రీ స్పిరిటెడ్ అండ్ గో విత్ ద ఫ్లో అమ్మాయి అండ్ నరేష్ గారు ఒక క్యారెక్టర్ చాలా ఆపోజిట్గా ఉంటుంది సో అది మొత్తం ప్లానింగ్తో వెళ్తారు స్ట్రక్చర్డ్గా ఆర్గనైజ్గా ఉంటారు అండ్ అదే కాన్ఫ్లిక్ట్గా అనిపిస్తుంది ఫస్ట్ ముందు ముందు అండ్ ఆ తర్వాత అర్థమవుతాయి అమ్మాయికి ఓకే నేను కూడా కొంచెం ప్లాన్గా ఉండాలి కొంచెం సెక్యూర్ ఉండాలి లైఫ్లో అని ఆయనతో కాంపిటీషన్స్ చేస్తున్నప్పుడు ఫన్ అలాంటి సీన్స్ పడినప్పుడు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ అలా నరేష్ గారితో దాన్ని మ్యాచ్ చేయగలిగారా కామెడీని ఐ హోప్ సో నేనైతే నా బెస్ట్ ట్రై చేశాను అండ్ హీ ఆల్సో గేవ్ మీ కాంప్లిమెంట్ ది అదర్ డే సో నాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చేసింది నరేష్ గారు కూర్చొని పక్కన పక్కన చెప్తున్నాను ఆ అమ్మాయికి కామెడీ టైమింగ్ బాగున్నా అని సిగ్గుపడాను బట్ ఐ ట్రై మై బెస్ట్ అండ్ ఐ థింక్ స్క్రిప్ట్ టు జస్టిస్ట్ ఎవర్ ద రైటింగ్ వాజ్ లైక్ రవి గారు డైరెక్షన్ విత్ దేర్ గైడెన్స్ యాజ్ మచ్ పాసిబుల్ ఐ డి మై బెస్ట్ ఎక్స్పీరియన్స్ మల్లిగారు డెప్యూటీ డైరెక్టర్ సో ఫస్ట్ ఫస్ట్ గా కొంచెం షాయిగా ఉంటారు ఆ తర్వాత కొంచెం ఓపెన్ అయిన తర్వాత ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు ఎప్పుడు లైక్ యూ విల్ నాట్ సీ హిమ్ యాంగ్రీ ఐ ఓపెన్ అవడం చాలా టైం పడుతుంది ఆల్మోస్ట్ ఆఫ్ ఆఫ్ ద స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత ఓపెన్ అయినట్టు కదా ఆల్మోస్ట్ అంతే అంతే ఈవెన్ మనం ప్రమోషన్స్ లోకి వెళ్తున్నప్పుడు ఒక వన్ లైన్ చెప్పేసి ఓకే అండి థాంక్యూ అండి అని మైక్ ఇస్తారు సో కొంచెం టైం పడదేమో బట్ ఆయన ఐ థింక్ హీస్ రియల్లీ హీ హాజ్ అ నీష్ ఫర్ లవ్ స్టోరీస్ సో మేబీ దట్స్ హిస్ థింగ్ గోపి సుందర్ గారి మ్యూజిక్ ట్రైలర్ చూసినప్పుడు అద్దరిపోయిన మ్యూజిక్ అంతా బ్యాక్ గ్రౌండ్స్ గ్రేటర్ కొట్టేశారు మీకు ఎలా అనిపించింది నేను చాలా ఎక్సైటెడ్ అండి ఐ థింక్ హమ్మమ్మో హాస్ అ గుడ్ ఛాన్స్ ఆఫ్ గోయింగ్ వైరల్ కూడా బికాజ్ ఆ మెలడీ లిరిక్స్ అండ్ యా సస్వీస్ వాయిస్ ఆల్సో బ్యూటిఫుల్ గా సెట్ అయింది అండ్ ద పాయింట్ అట్ విచ్ ద సాంగ్ కమ్స్ కదా ఆ పాయింట్ లో కూడా యు నో ద రియల్లీ సెంట్ వెల్ ఆ తర్వాత ఒక ఒక మంచి ఇమాజినేషన్ సాంగ్ కూడా ఉంది అది ఇంకా రాలేదు రిలీజ్ తర్వాత వాళ్ళు రిలీజ్ చేస్తారేమో బట్ ఆ సాంగ్ లో చాలా ఎంజాయ్ చేసాం కొంచెం డాన్స్ సీక్వెన్సెస్ కూడా ఉంటాయి ఇవన్నీ సో రియలీ ఎక్సైటెడ్ ఫర్ ఆల్ ద మ్యూజిక్ సాంగ్స్ అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగా కనిపిస్తుంది స్క్రీన్ మీద అవును సో ప్రొడ్యూసర్స్ గురించి ఏం చెప్తారు వాళ్ళు క్వాలిటీ యు నో క్వాలిటీ గురించి ఎప్పుడూ దే విల్ నాట్ కాంప్రమైజ్ వే హ్యావ్ ఆల్వేజ్ మెయింటైన్ క్వాలిటీ ఆల్ ద టైమ్ అండ్ అది నాకు చాలా నచ్చిందండి అంటే ఒక డెబ్యూటెన్ ప్రొడ్యూసర్ని పెట్టుకొని ఒక కథ చేస్తున్నాం అండ్ అంటే అయినా మనకి పెట్టుకొని మూవీ చేస్తున్నారు వడ్ ఐ మీన్ ఇస్ దట్ హీ ఈస్ వెరీ వెరీ సపోర్టివ్ లైక్ దట్ యాక్టర్స్ అయినా డైరెక్టర్ అయినా టీమ్ క్రూ ఎవరైనా హీ దే ఆర్ వెరీ వెరీ సపోర్టివ్ బోత్ రాజీవ్ సార్ అండ్ మేఘ్నా మ్యామ్ వెరీ బామ్ లైక్ ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తారు అండ్ ఆల్మోస్ట్ మీరు ఇండస్ట్రీకి వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందా లేదండి ట్వంటీ వన్ వచ్చాను ట్వంటీ వన్ ట్వంటీ ఫోర్ ఫోర్ ఇయర్స్ ఫోర్ కూడా కాదు త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయారు ఇప్పుడు మీ కెరియర్ అంటే ఒక సక్సెస్ఫుల్ గా నడుస్తుంది అనుకుంటున్నారా స్టిల్ ఇంకా అప్స్ అండ్ డౌన్స్ అలాగే ఉన్నాయి అప్స్ అండ్ డౌన్స్ అంటే ఎలాంటివి క్యారెక్టర్స్ సర్గ మెయిన్ మీరు అనుకున్న క్యారెక్టర్స్ రాకపోడము ఇంకా స్టిల్ మీరు అనుకున్న సక్సెస్ రాకపోడము ఆ ఉంటే అంటే మీరు వచ్చినప్పుడు స్టార్టింగ్ అనుష్క మరో అనుష్క వచ్చారు అని ఇండస్ట్రీలో టాక్ వచ్చింది సో అందుకు ఉంటాయి ఉంటాయి అప్స్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి అండ్ ఉండాలి ఇంకా బికాస్ డౌన్ వెళ్ళకపోతే ఇంకా మళ్ళీ అప్ ఎలా వెళ్తారు ఒక స్టాటిక్గా గా ఉండిపోతారు కదా సో అలా కాకుండా ఒక యూనో ట్రాజెక్టరీ ఉంటే బెటర్ కరియర్ గ్రాఫ్ చెప్తారు కదా స్లోగా స్టడీగా వెళ్తే అది ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంటుంది అలా అలా అనిపిస్తుంది నాకు అండ్ ఐ వాంట్ లాంగ్ కరియర్ ఇన్ దిస్ ఫీల్డ్ అని సో ఐ విల్ మేక్ మేక్ దట్ మై ఫౌండేషన్ సస్టైనబుల్ టు ద స్ట్రాంగ్ అందరి ఫీల్డ్ వచ్చేది ఒక రికగ్నైజేషన్ కోసం జనాలు మనం గుర్తుపట్టాలి మనకంటే ఒక ఫేమ్ రావాలి అని చెప్పేసి వన్స్ ఆర్ రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత ఫేమ్ వచ్చిన తర్వాత చాలా మందికి దాని తర్వాత తీసుకునే సబ్జెక్ట్స్ అన్ని కొంతమంది మనీ కోసం సబ్జెక్ట్స్ ఒప్పుకుంటారు కొంతమంది క్యారెక్టర్ ఇంపార్టెన్స్ కోసం ప్రాజెక్ట్స్ ఒప్పుకుంటారు సో మీరు ఇప్పుడు ఏ పాత్రలో ఉన్నారు మనీ కోసం క్యారెక్టర్స్ ఒప్పుకుంటున్నారా లేదంటే రికగ్నైజేషన్ ఇంకా ఫేమ్ కోసం ఆర్ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ కోసం మీ స్కోప్ ఉండే క్యారెక్టర్స్ కోసం స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకున్నారా నేనైతే స్టార్టింగ్ నుంచి క్యారెక్టర్స్ కోసమే చేస్తున్నానండి ఎప్పుడు మనీ గురించి అంతా ఆలోచించి ఆ స్ట్రెస్ తీసుకొని వెళ్ళడం నాకు ఇష్టం లేదు కానీ మనీతో ఒక హెల్దీ రిలేషన్షిప్ బిల్డ్ చేయాలి అని నేను నేర్చుకున్నాను యాజ్ అన్ ఆర్టిస్ట్ అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆ మన డబ్బులు ఎందుకు మనకి అని అలా ఒక ఫీలింగ్ ఉంటుంది నేను డాన్స్ థియేటర్ నుంచి వచ్చాను కదా మన కమ్యూనిటీస్లో అసలు లేదు మనం కొంచెం స్ట్రగ్లింగ్ బ్యాచ్ అక్కడ అండ్ సడన్గా ఫిల్మ్లో వచ్చి యు నో దస్ హ్యూజ్ మనీ పీపుల్ స్పెండ్ లాట్ ఆఫ్ మనీ ఆన్ ఫిల్మ్స్ అండ్ బడ్జెట్ ఫర్ ప్రొడక్షన్స్ అండ్ ఫర్ యాక్టర్స్ అండ్ ఐ థింక్ నా గ్రోత్తో పాటు నా మెంటాలిటీ కూడా గ్రో అవ్వాలని కోరుకుంటాను కోరుకుంటున్నాను సో దానివల్ల మనీ గురించి ఆలోచిస్తాను ఆబ్వియస్లీ కానీ క్యారెక్టర్స్తో మనీతో రిలేషన్ లేదు అది అది టూ డిఫరెంట్ టాపిక్స్ మనీ హాస్ టు డూ విత్ బ్రాండ్ అండ్ ఇమేజ్ అండ్ సక్సెస్ క్యారెక్టర్స్ అండ్ స్టోరీ అండ్ హౌ యూ ప్లే అది వేరే టాపిక్ ఆల్ టుగెదర్ అది ఆర్ట్ మిక్స్ చేస్తే బాగుండదు సో మీరు ఇందరు చెప్పారు ఒక త్రీ ఆ త్రీ ఇయర్స్ కూడా సరిగ్గా నాకు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలి తెలియక నేను ఒప్పేసుకున్న క్యారెక్టర్స్ అని ఇప్పటి నుంచి మీ కెరియర్ ఎలా ప్లాన్ చేస్తున్నారు నెక్స్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే సూపర్ స్టార్ లాగా నా లైఫ్ ని మారుస్తున్నాను అండ్ ఇది చెప్పాలి లేదు ఐ డోంట్ నోస్ దిష్టి దిష్టి అని ఒక చిన్న థ్యాంక్ యూ సో యా డెఫినెట్ గా అది గోల్ అండి పెద్ద సూపర్ స్టార్ మనం సో అది ప్లాన్ అంటే ఆబ్వియస్లీ అది స్లోగా స్టడీగా అవుతుంది అండ్ నాకు నమ్మకం ఉంది ఇట్ ఈస్ నాట్ జస్ట్ యూని డైమెన్షనల్ ఒక ఒక యాక్టర్ లాగా కాదు ఇట్ హ్యాస్ టు బీ హోల్సమ్ యాజ్ అ పర్సనాలిటీ ఐ టు గ్రో ఐ వాంట్ బీ నోన్ అండ్ హోల్సమ్గా ఉండాలి అండ్ ఐ ఐ వాంట్ టు లర్న్ అబౌట్ ఆల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ బికాస్ ఐ హ్యావ్ ఇంట్రెస్ట్ ఐ హ్యావ్ లవ్ ఐ హ్యావ్ ప్యాషన్ ఫర్ ఫిల్మ్స్ సో అది ఎడిటింగ్ కావచ్చు డైరెక్షన్ కావచ్చు ఐ బుడ్ లెర్న్ అబౌట్ ఇట్ సో దట్ ఐ కెన్ డూ బెటర్ ఎస్ అని యాక్టర్ సో ఈ ఓటీటీని సినిమాని మీరు ఎట్లా చూస్తారు అంటే మీరు ఎక్కువ ఈ మధ్యకాలంలో వెబ్ సిరీస్ సిరీస్లో ఎక్కువ స్టోరీస్ వింటున్నట్టు ఉన్నారు కదా నిజమైన ఓటీటీలో సిరీస్లో కానీ ఓటీటీ ఫిలిమ్స్ మీద కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు మన ఇండస్ట్రీ చాలా లక్కీ ఇన్ దట్ వే దట్ మన మన సినిమాలు ఇంకా అలానే యునో వి ఆర్ lucky that we are working and we have work coming in people are going and watching films inka kaani covid tarvata industry lo you know hit as in like we were hit by it covid tarvata impact raite padindi so obviously under ott gurinchi it's not like uh, i'm not thinking about it and uh, it's a great space to explore బట్ ఐ ఫీల్ లైక్ ఇది ఇది ఉంది ఇప్పుడు అండ్ ఎంత మనం ఇంకా అడ్వాంటేజ్ లో చూసుకుంటే ఇంకా బెటర్ ఉంటుందేమో ఇన్ దిస్ ఆస్పెక్ట్ బట్ డెఫినెట్లీ ఐమ్ ఓపెన్ ఫార్ ఓటీటీ అలా ఏం లేదు ఐ డోంట్ హ్యావ్ ఎనీ రిస్ట్రిక్షన్స్ మోస్ట్లీ ఫిల్మ్స్ అండి మోస్ట్లీ ఫిల్మ్స్ బికాస్ లైక్ ఐ సెడ్ ఇప్పుడు తెలుగు సినిమా ఇస్ బూమింగ్ మీ జిమ్ వీడియోస్ అన్ని ఎక్కువ ఎక్కువ జిమ్ లో టైమ్ స్పెండ్ చేస్తున్నారా

నాకు తేనే కాదు పెద్ద హిట్ అని తర్వాత చూసి చూసిన తర్వాత ఓ ఇంత నవ్వాను తెలుసా చాలా ఫన్నీ మూవీ అది అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ మూవీలో రాజేంద్ర ప్రసాద్ గారి పేరు చిట్టిబాబు గారు సో చాలా ఐ థింక్ ఐ గాట్ రియలీ ఎక్సైటెడ్ కానీ అందులో ఇందులో ఏం సింక్ ఏం లేదు వేరే టాపిక్స్ రెండు మీ పెళ్ళి నా పెళ్లి నెక్స్ట్ మంత్ అండి నెక్స్ట్ చెప్తా డిసైడ్ అవసర అవును నెక్స్ట్ మంత్ మీరు అందరికి ఇన్విటేషన్ ఉంది ప్లీజ్ రండి కానీ మీకు డైలీ మార్నింగ్ లెగిస్తే సోషల్ మీడియాలో మీ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ లో ఒక వందల మంది ఐ లవ్ యూ ఐ లవ్ యూ పెడతా ఉంటారు కదా అంటే చూసినప్పుడు ఆ పోయిట్స్ అన్ని విన్నప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది హ్యాపీగా అనిపిస్తుంది చదువుతారు అసలు గుడ్ మార్నింగ్ గాడెస్ అని ఒకడు పంపిస్తున్నాడు వన్ వీక్ నుంచి రోజు వన్ వీక్ నుంచి గుడ్ మార్నింగ్ గాడెస్ మరి మీరు ఎందుకు రిప్లై అవ్వట్లేదు అరే

టచ్ దిస్ మెటీరియల్ మెటీరియల్ నైస్ నా నో వాట్ ఇస్ విచ్ అనిపించుకున్నారు మీకు బాయ్ ఫ్రెండ్ ఉంటే అతనికి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి బాయ్ ఫ్రెండ్ మెటీరియల్ ఫనీ ఉండాలి డాన్స్ రావాలి నా జోక్స్ ని అప్రిషియేట్ చేయాలి జోక్ జోక్ కాకపోయినా అప్రిషియేట్ చేయాలి నవ్వు రాకపోయినా ఎస్ ఓకే అది మినిమం ఇంకా ఇంకేంటి నాకు ఫుడ్ మంచిగా పెట్టాలి ఓకే అంతే అట్లా ఉంటే మీరు రెడీ టు మ్యారీ బాయ్ ఫ్రెండ్ చెప్పారు కదా ఓకే ఒక మన మన ఇండస్ట్రీలో బాయ్ఫ్రెండ్ మెటీరియల్ మీరు అనుకున్న క్వాలిటీస్ ఉన్న అన్నీ ఉన్న హీరో ఎవరు బాయ్ ఫ్రెండ్ మెటీరియల్ హీరో బాయ్ఫ్రెండ్ మెటీరియల్ హస్బెండ్ మెటీరియల్ రెండు చెప్పాలి మన ఇండస్ట్రీలో హస్బెండ్ మెటీరియల్ ఎవరు డిఫికల్ట్ క్వశ్చన్ అండి మేబీ ఆర్ అడిసిష్ యా హస్బండ్ మెటీరియల్ ఐ థింక్ సో ఓకే ఎందుకు అలా అనిపిస్తారు ఏమో ఓకే సరే ఓకే బాయ్‌ఫ్రెండ్ మెటీరియల్ బాయ్‌ఫ్రెండ్ మెటీరియల్ విశ్వక్సేన్ అలా అనిపిస్తారు రీజన్ బాయ్‌ఫ్రెండ్‌కి ఏ రీజన్ చెప్పాలి ఏదో ఒకటి అండి విశ్వక్సేన్ అన్నారు కాబట్టి ఐన ఐన మూవీస్ ఐన పార్ట్ని చూసి అలా ఫీలింగ్ వస్తుంది అంటే మూవీలో బయట అంత యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఏ మనము బట్ కాదు మూవీ గురించి ఇండస్ట్రీలో చెప్పారు కదా సో మూవీస్ వాళ్ళ అలా ఇమేజ్ వచ్చింది అనుకుంటా అండ్ మొన్న ఈవెంట్ లో నాని గారు పరిగెత్తుకుంటే మైక్ తీసుకున్నప్పుడు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో భయం వేస్తుంది

అంటే క్రౌడ్ అంత క్రౌడ్ ఇన్ టు థ్యాంక్ ఫస్ట్ నా హెడ్లో ప్రొడ్యూసర్స్ని థ్యాంక్ చేయాలి డైరెక్టర్ని థ్యాంక్ చేయాలి ఓకే చెక్ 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 ఓకే మైకి సో కొంచెం ఫీల్ పెద్ద నాని వచ్చారు మర్చిపోయాను నరేష్ గారిని థ్యాంక్ యూ చెప్పడం మర్చిపోయాను సో సారీ మై అపాలజీస్ ఓకే సో మీ ఆ ఒక్కటి అడక్కు అనే క్వశ్చన్ ఏంటి

ఆన్సర్ చెప్పు చాలా పాషనేట్ యాక్టర్ నేను సరే చెప్పండి ఆన్సర్ చెప్పండి నా ప్లేట్ చూసి ఇంత తింటుంది ఎక్కడ పోతుంది అని జిమ్ లో పోతుంది అదేము క్వశ్చన్ సింపుల్ గా చెప్పే చ ఆన్సర్ ఎందుకు దృష్టి పెట్టాలి నా ఫుడ్ మీద బిస్త్ ఎందుకు దృష్టి పెట్టాలి అదేం ఇష్టం లేదు ఐ సింపుల్ గా చెప్పే ఆన్సర్ ఒకటి ఒకటే అడక్కు అయిపోయిన క్వశ్చన్ ఏదైనా ఉందా ఫోన్ మీకు ఇదే నా ఫుడ్ గురించి అడుగు

ఏదన్నా కూల్ కూల్ టిప్స్ ఇవ్వమంటే ఏమి ఇస్తారు మీరు ఫాలో చేసేది ఓకే త్రీ టిప్స్ కర్డ్ తినండి వాటర్ మిల్క్ తినండి అండ్ మజ్జిగ తాగండి టిప్ వన్ టిప్ వన్ టిప్ టూ టిప్ టిప్ వర్సా పది మమ్మీ నవ్వుతుంది చాలా నాకు టిప్ టూ టిప్ టూ ఫస్ట్ టిప్ టూ టిఫ్ టు లైట్ కలర్స్ వేసుకోండి ఇట్లాంటివి కాదు వైట్ ఎల్లో లైట్ క్రీమ్ థర్డ్ మే థర్డ్ వెళ్ళి సినిమా వాచ్ చేయండి ఆర్కి అడక్ట్ ఎస్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ థ్యాంక్ యూనందుకు అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ మేము మే థర్డ్ ఖచ్చితంగా సినిమా చూస్తాము బయట బయటకున్న థియేటర్లో కొంచెం చేసి ఎక్కువ ఉంటుంది కాబట్టి అడిగిపోయి సినిమా చూస్తాము ఎంజాయ్ చేస్తాము అండ్ మాకు కొంచెం ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా సినిమాలు చేసుకుంటూ ఎవరి త్రీ మంత్స్కి ఒక రిలీజ్ అయినా రిలీజ్తో అయినా మా ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్